నమస్తే అండి. ఈ పిల్లలు దిగి 4 రోజులు అవుతుందండి. మొన్న ఎండలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు 15 గుడ్లు వేసాను. అయితే అప్పుడు ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయండి. పెట్టలు కూడా తక్కువ పెట్టలేసిన గుడ్లు, అందువల్ల 11 పిల్లలు చేసిందండి. 4 గుడ్లు పోయినాయి. అట్లా అప్పుడు ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి. అది ఎక్కువ పెట్టలు అయితే ఇంచుమించుగా సక్సెస్ రేట్ బాగుండేది. 4 గుడ్లు పోయినాయి. అయితే మనకి ఈ టైంలో వేసుకున్న పిల్లల్లో ఎదుగుదల అనేది బాగుంటుందండి. ఎందుకంటే చలిగాలు అలాంటివి ఉండవు కాబట్టి పిల్ల గ్రోతింగ్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. మనం ఇంచుమించుగా ఆగస్ట్ లోపల కనుక ఎక్కువ పిల్లల్లో మనం బ్రీడింగ్ సెటప్లో మనం పిల్లలు దించుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ పిల్లల్ని ఈ టైంలో దించుకోవడం వల్ల పిల్లలు అనేది మనం పిల్లలు చనిపోవడం అనేది తక్కువగా ఉంటుందండి. అందువల్ల సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆగస్ట్ వరకు కూడా మన పిల్లల్ని మనకి గుడ్ల నుంచి పిల్లలు వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. అలాగే దిగిన పిల్లలు బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఈ టైంలో పిల్లలు చేయించుకున్నట్టయితే కనుక పిల్లల గ్రోతింగ్ అనేది బాగుంటుందండి. వర్షాలు ముసురులు పట్టినప్పుడు వర్షంలో పిల్లలు తడవడం మనం కనుక జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక పిల్లలు తడవడం వల్ల పిల్లలు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా శీతాకాలంలో చలిగాలు కూడా పిల్లలు వీక్గా ఉండి పిల్లలు జారుతూ ఉంటాయి. ఈ టైం అనేది అనుకూలం అండి పిల్లలకి. మనం కనుక ఈ టైంలో ఎక్కువ కోడిని పోతగించుకుని పిల్లలు చేసుకున్నట్లయితే వాటిలో మనకి సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దిగిన పిల్లలు బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఐటమీ కుక్క వచ్చిందండి, దాన్ని చూసి బెదురుతుంది పిల్లలకి. కోడి చేసే శబ్దాల ద్వారా పరిస్థితులను పిల్లలు అవగాహన చేసుకుంటూ ఉంటాయి. మనం పశువులకు సంబంధించిన గడ్డి కానీ ఎరువు కానీ ఇలా వారంటే వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే దానిలో పురుగు పడుతూ ఉంటుందండి. చిన్న చిన్న పురుగు చిన్న పిల్లలు బాగా ఎరుగుతుంటూ ఉంటే కోడి దూసి పెడతా ఉంటే పిల్లల కోళ్ళు ఎక్కువ దూసి పెడతాయండి పిల్లలకి. అందువల్ల పశువుల ఎరువులో ఎక్కువ పురుగు కోడి పిల్లల కోళ్ళు ఎక్కువ దూసి పెడతా ఉంటే పిల్లలకి ఎక్కువ మేత దొరుకుతూ ఉంటుంది కూడా పిల్లలకి. కోడి గూడు దిగిన తర్వాత మనం పొదిగిన తర్వాత ఒక 21 రోజు గుడ్ల మీద పొదిగి ఉంటుంది కాబట్టి కోడిని దిగిన రోజు కానీ రెండో రోజు కానీ అలా బయటికి ఇసుకలోకి వదులుకుంటూ ఉండాలండి. గుల్లగా ఉండే ఇసుక కాడకి.
కోడి ఈ విధంగా ఫస్ట్ రోజు కానీ రెండో రోజు కానీ మనం అందుబాటులో ఉండి వదులుకున్నట్టయితే కోడి త్వరగా రిలీఫ్ అవుతుందండి. కోడి బాడీ అప్పటి వరకు పట్టేసి ఉంటుంది కాబట్టి 21 రోజు పడుకుని ఒక్కసారిగా గుల్లేసుకుని ఇలా వదలడం వల్ల కోడి పొరులుతూ ఉంటుంది. దానివల్ల బాడీ మొత్తం రిలీఫ్ అవుతూ ఉంటుంది. అయితే ఆ సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, పిల్లలు చిన్నగా ఉంటాయి కాబట్టి కోడి కింద పడకుండా చూసుకుంటూ ఉండాలండి. మనం అందుబాటులో ఉండి ఒక పావు గంట నుంచి ఒక 20 నిమిషాలు లేదా అరగంట వదులుకున్నట్లయితే కనుక కోడి మట్టిలో దొల్లడం వల్ల కోడి బాగా రిలీఫ్ అవుతుందండి. కోడి ఆ విధంగా ఇసుకలో పొరలడం వల్ల కోడి బాడీ పూర్తిగా రిలీఫ్ అవుతుందండి. ఒక 21 రోజు గుడ్ల మీద ప్రేమతో కోడి కదలకుండా పడుకుని ఉంటుంది. మనం కనుక ఖచ్చితంగా రోజు ప్రతిరోజు దింపుకోవాలండి. కొంతమంది గుడ్లు వేడిపోద్దనే ఉద్దేశంతో 2 రోజులకి 3 రోజులకి ఒకసారి వదులుతూ ఉంటారండి. అందువల్ల కోడి బాడీ మొత్తం నొప్పులుగా ఉంటూ ఉంటుంది. ఈ విధంగా కనుక ఇసుకలో వదులుకున్నట్టయితే కనుక బాడీ చాలా వరకు రిలీఫ్ అయిపోద్ది. మనం ఫస్ట్ రోజు అయినా సరే ఒక పావు గంట కోడిని ఇలా వదులుకోవచ్చండి. పిల్లల్ని బయటకేసి వదులుకోవడం వల్ల కోడి ఆ విధంగా బాడీ పూర్తిగా మట్టిలో ఏమవుతుందంటే గుల్లగా ఉన్న మట్టిలో వదిలితే మొత్తం బాడీని రిలీఫ్ చేసుకుంటుంది. మనం పిల్లల్ని దాని కింద పడకుండా చూసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటే సరిపోద్ది. ఒక 4-5 రోజుల తర్వాత పిల్లలు దాని దగ్గరికి వెళ్ళినా కానీ ఇబ్బంది ఉండదండి. అంటే పిల్లలు కొద్దిగా గట్టితనం వస్తుంది కాబట్టి మేత తీసుకుని కోడి తొక్కున తప్పుకోగలుగుతాయి. మరీ చిన్న పిల్లలు అయితే కనుక 1-2 రోజులు అయితే బాగా ఇబ్బంది అవుద్ది. అలానే బరువు పెట్టలు అయితే కనుక చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి పిల్లల్ని. ఇలాంటి చిన్న పెట్టలు అయితే ఇబ్బంది ఉండదు, కానీ మనం పెద్ద పెట్టలు వేసుకున్నప్పుడు కొద్దిగా చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. పిల్లల్ని చేయించుకోవడం ఒక ఎత్తు అయితే పిల్లలు కాళ్ళ కింద పడకుండా చూసుకోవడం, పిల్లల్ని ఎప్పటికప్పుడు వదులుకుని జాగ్రత్తగా తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ సమయంలో మనం గంపలో చేయడం వల్ల కోడి ఏం చేద్దంటే ఊగి తిరిగేయడం, బయటికి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో పిల్లలన్నింటినీ కాళ్ళు తొక్కేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు కాళ్ళ కింద పడిపోయి పిల్లలు చనిపోతూ ఉంటాయి. అందువల్ల నాలుగో రోజు నుంచి 2-3 గంటలన్నా మనం బయటకు వదులుకుంటూ ఉండాలి కోడిని. మొన్న 3 రోజులు కంటిన్యూగా వర్షాలు పడినాయండి. అంటే విపరీతమైన వర్షాలు ఏం కాదు, సన్న సినుకు 3 రోజులు పడుతూనే ఉంది. నిన్న ఇవాళ ఎండ ఎరగదీసేస్తుంది. టైం 5 దాటింది, అయినా కోళ్ళు రొప్పేస్తున్నాయి ఎండకి. వాతావరణంలో విరుద్ధమైన మార్పులు వచ్చేస్తున్నాయండి. పర్యావరణం అన్ని చెట్లు లేకపోవడం వల్ల, అలాగే ఏసీలు ఈ వాడకాల వల్ల కూడా వాతావరణంలో విపరీతమైన మార్పులు వచ్చేస్తున్నాయి.
అదైనా కోళ్ళు ఎక్కడెక్కడ ఆరోగ్యతని బాగా విపరీతంగా. అలా ఎండల టైంలో మనం ఎప్పటికప్పుడు కూడా కూలింగ్ చల్లగా ఉన్న నీళ్లు అందుబాటులో ఉంచుకోవాలండి. ఒక ప్రాంతంలో కనుక మనం నీళ్లు పెట్టి అలవాటు చేయడం మొదలు పెడితే అక్కడే వచ్చి తాగుతూ ఉంటాయండి. మనం అన్ని సమయాల్లో కూడా సంవత్సరం బారు కూడా ఒక పద్ధతిలో అంటే ఒక చోట మనం నీళ్లు పెట్టి చేయడం వల్ల అన్ని రోజులు కూడా నీళ్లు తాగుతూ అయితే కోళ్ళు అక్కడికి వచ్చి తాగడానికి ఇష్టపడుతూ ఉంటాయి. ఇక అది బయట నీళ్లు దొరికినా కానీ మనం నీళ్ళు వెళ్ళి ఎక్కడ తాగాలన్న ఉద్దేశంతో అక్కడికి వచ్చేసి తాగుతూ ఉంటాయి. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ మురికి నీళ్లు తాగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చండి. ఒక 2-3 చోట్ల కేటాయించుకుని మీరు అక్కడ నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే అక్కడికి వచ్చి కోళ్ళు నీళ్ళు తాగుతూ ఉంటాయి. చూడండి, రెండు పిల్లలు వేసుకుని తిప్పుతుంది చక్కగా, వెనకాల వేసుకుని చిన్న పిల్లలాగా మేపుతుంది. పిల్లలకి నెలలో కూడా దూసి పెడుతుందండి మేత. అదేవిధంగా గుడ్లు కూడా చాలా బాగా పెడుతుందండి ఇది. ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా గుడ్లు పెట్టేస్తూ ఉంటుంది వెంటనే. మొన్న పిల్లల్లో దీని పిల్లలు అమ్మేసాను కొంతవరకు ఈ రెండింటి నుంచి. అప్పుడు గుడ్డు పెట్టేసింది. మళ్ళీ వీటిని ఎడగొట్టకుండా గుడ్డు పెట్టినప్పుడు మళ్ళీ వెంటనే పొదిగేటప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా పొడిచినట్టుంది. మళ్ళీ కంటిన్యూగా దాని దగ్గర వేయడం వల్ల మళ్ళీ పిల్లల్ని వేసుకుని ఇలా తిప్పుతుంది. ఇవి కూడా పెట్ట పిల్లలే. ఆ చిన్నదే మహా గడిచండి అసలు, కొద్దిగా ఉంటుంది కానీ ఇక దానికంటే చిన్న పిల్లలని కానీ ఉన్నాయని వీటికంటే చిన్నయండి. ఆ దరిదాపులోకి రానివ్వదు అది. ఈ పెద్ద పిల్ల ఏటిని ఏమంది కానీ అది మట్టుకు చిన్నదే, అన్నింటినీ పొడి చేద్దే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI FARMS999 YouTube channel subscribe చేసుకోండి.